కడప జిల్లా ఒంటిమిట్ట ZPTC ఎన్నికకు అధికారులు ముమ్మర ఏర్పాట్లు చేస్తున్నారు. రేపు జరిగే పోలింగ్ కోసం కేంద్రాలకు బ్యాలెట్ బాక్సులు తరలించారు. సమస్యాత్మక గ్రామాలైన కొత్త మాధవరం, మంటపంపల్లె, చింతరాజుపల్లె, సాలాబాద్లపై ప్రత్యేక దృష్టి సారించారు. మంటపంపల్లె, కొత్త మాధవరం వద్ద పోలీస్ చెక్పోస్టులు ఏర్పాటు చేశారు. ఒంటిమిట్ట ZPTCకి సంబంధించి 17 పోలింగ్ కేంద్రాలకు గాను 30 పోలింగ్ బూత్లు ఏర్పాటు చేశారు. 24,606 మంది ఓటర్లు రేపు ఓటు హక్కు వినియోగించుకోనున్నారు.
రేపు జరగబోయే పోల్కి సంబంధించి డిస్ట్రిబ్యూషన్ సెంటర్ని ఏర్పాటు చేయడం జరిగింది. మనకి 30 పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. ఒక్కొక్క పోలింగ్ కేంద్రానికి 1+4 తరఫున పోలింగ్ ఆఫీసర్స్ని ఇవ్వడం జరిగింది. అలాగే సెక్యూరిటీ కూడా పోలీసు వాళ్ళు అరేంజ్ చేస్తున్నారు. ఇదంతా కూడా రేపు ఉదయం 7 గంటల నుంచి 5 గంటల వరకు పోల్ జరుగుతుంది. పోల్ అనంతరము మన మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ ఉర్దూ యూనివర్సిటీలో కౌంటింగ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడే మనకి ఈ స్ట్రాంగ్ రూమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ స్ట్రాంగ్ రూమ్లోనే బ్యాలెట్ బాక్సులని కూడా, పోల్డ్ బ్యాలెట్ బాక్సులని భద్రపరచడం జరుగుతుంది. 14వ తేదీ మనకి కౌంటింగ్ అనేది ఉంటుంది.